Sr ntr అసలు మనవడు వచ్చాడు. జూనియర్ ఎన్టీఆర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన పురందేశ్వరి గారు. పురందేశ్వరి గారు ఇలాంటి మాటలు మాట్లాడేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే పురందేశ్వరి గారికి తన తండ్రి సీనియర్ తారక రామారావు గారు అంటే ఎంత అతీతమైన ఇష్టమో మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి తన నాన్నగారి పేరుని ప్రఖ్యాతల్ని పెంచేలాగా తన మనవడు సినీ రంగంలోకి ఎంట్రీ ఇస్తున్నాడని చాలా గొప్పగా మాట్లాడుకుంటుంది. మరి అసలు విషయం ఏంటంటే హరికృష్ణ గారి తనయుడు జానకిరామ్ కుమారుడు ఎన్టీఆర్ గారు ఇప్పుడు నాలుగవ తరం హీరోగా సినిమా ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. అయితే వైవిఎస్ చౌదరి గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఓ అద్భుతమైన మూవీలో ఎన్టీఆర్ హీరోగా పరిచయం కాబోతూ ఉన్నారు. వైవిఎస్ చౌదరి గారికి ఎన్టీఆర్ కుటుంబం అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ఎన్టీఆర్ గారికి ఆయన మాత్రం వీరాభిమాని అని చెప్పాలి. ఇక ఎన్టీఆర్ గారిని వైవిఎస్ చౌదరి గారు దేవుడితో సమానంగా కొలుస్తూ ఉంటారు. అలాంటి ఆయన దర్శకత్వంలో ఎన్టీఆర్ ఇప్పుడు ఏకంగా రంగప్రవేశం చేయబోతూ ఉన్నాడు సినిమా రంగంలో. అయితే మరి ఈ సినిమాకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు సోమవారం రోజున ఎంతో గ్రాండ్గా ఎన్టీఆర్ ఘాట్ వద్ద జరిగాయి. ఇందులో భాగంగానే పురందేశ్వరి గారు మాట్లాడుతూ సీనియర్ తారక రామారావు గారి యొక్క అసలు వారసుడు వచ్చేశారు. ఎన్టీఆర్ ఇప్పుడు నాలుగో తరం హీరోగా ప్రతి ఒక్కరికి పరిచయం కాబోతూ ఉన్నాడు. ఇక ఎన్టీఆర్ సత్తా అంటే ఏంటో ప్రతి ఒక్కరికి చూపిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే మా నాన్నగారు సీనియర్ తారక రామారావు గారి యొక్క పేరు ప్రఖ్యాతలు నిలబెట్టేలాగా ఇప్పుడు ఈ ఎన్టీఆర్ సినిమా రంగంలోకి అడుగుపెట్టి ప్రభంజనాన్ని సృష్టిస్తాడని పురందేశ్వరి గారు కామెంట్స్ చేశారట.